నివ్వేద స పితుః పితా సదా
వాస్తు కోసానికి వచ్చిన మనకు వీళ్ళు పేర్లు డీటెయిల్స్ అడుగుతాను, అడిగిన తర్వాత చెప్పడం జరుగుతుంది. చెప్పబ్బా మీరు.
నా పేరు గోపికృష్ణ అండి.
ఇంటి పేరు ఏంటిది?
నేను కోటగిరి గోపికృష్ణ.
కోటగిరి గోపికృష్ణ.
గోపికృష్ణ.
ఓకే. వయసు ఎంత?
నేను 44.
ఓకే. భార్య పేరు చెప్పండి.
లక్ష్మీ ప్రసన్న.
లక్ష్మీ ప్రసన్న. ఓకే. వయసు ఎంత?
41.
41. ఓకే. కులం?
విశ్వబ్రాహ్మణ్.
విశ్వ బ్రాహ్మణ్స్. మీ సంతానం చెప్పండి అబ్బా.
నాకు ఇద్దరు ఆడపిల్లలండి.
చెప్పు బిడ్డ పేరు.
పిల్లల పేర్లు సోమాంజలి 12 సంవత్సరాలు, మిథునశ్రీ 9 సంవత్సరాలు.
సోమాంజలి 12. ఓకే. మిథునశ్రీ ఎంత? 9. ఓకే. ఊరు?
మాది ఊరు వచ్చేసి నెల్లికుదురండి. మేము ఇక్కడ హైదరాబాద్లో ఉంటాము.
ఓకే. ఎక్కడ ఉంటారు హైదరాబాద్?
హైదరాబాద్లో మల్లాపూర్, హబ్సిగూడ మల్లాపూర్.
మల్లాపూర్. మల్లాపూర్ మల్కాజిగిరి కాదు, ఓకే.
అది డిస్టిక్ ఏరియా.
ఏంటిది డిస్టిక్?
మేడ్చల్ మల్కాజ్గిరి.
ఓకే, అయిపోయిందా? ఓకే. మనకి లెక్కలు వేసుకుంటే, మనకు అంచనా వేసుకుంటే మనకి ఏం చెప్తుందంటే ఎస్ are no వాస్తవం యథార్థ సంఘటనలు చెప్పేటి ఇప్పుడు మనం రాసుకున్నాం. మీరు కొంత అంటే మీది జాతక రీత్యా ఏంటంటే ఈ సంవత్సరం ఒకటి ఇల్లు కట్టే యోగం అయితే వచ్చిందబ్బా.
ఓకే అండి.
మీ భార్యను సలహా తీసుకుని ఏదైనా చేసుకో, నెంబర్ 1 పొజిషన్ పోతా ఉంటుంది. మీకు దక్షిణ రోడ్ అని వచ్చింది, ఎస్ are no?
Yes.
మీకు వాయం పెరిగింది.
అవును.
మీకు ఇల్లు వచ్చేసిందంటే 23.6 వచ్చింది నాకు. మీకెంత వచ్చింది చూసుకో బాయ్.
23.9 వచ్చింది.
మీరు చూసుకోద్దండి.
23.9 వచ్చింది.
మనకు 86 ఫీట్లు వచ్చింది ఒక భాగం.
ఒకవైపు 80.
86 వచ్చిందా? మరి ఇక్కడ చూసుకో, ఇక్కడ టైల్ చేసి ఇక్కడ వచ్చింది 86
వచ్చింది.
మనకు 83 వస్తుంది మాకు ఇక్కడ. సరి చేసిలా 83 80 80 88.
సరి చేసాము. అంటే ఇది వాయవ్యం పెరిగిందని చెప్పేసి ఈశాన్యం ఎక్కువ ఉండడం కోసం 2 అడుగులు ఎక్కువ పెట్టుకొని వాయవ్యాన్ని తగ్గించుకున్నాం.
అదే కొంత వాస్తు మార్పు చేసుకోవాల్సి వస్తుంది. గృహంలో అశాంతి ఉంటారు, చుట్టపోళ్ళు పక్క పోళ్ళు బద్ద శత్రువులు, స్థల సమస్యలు వస్తున్నాయి. ఎన్నటికైనా ఇది పంపకాలు 12 ఫీట్లు 11.5 వస్తుంది. పంపకాల కాడికి చేసుకుంటారా ఏమన్నా?
చేసుకోవాలి. ఇద్దరు అన్నదమ్ములం కాబట్టి చేసుకోవాలి.
వాస్తవమే ఉండదా? ఎందుకంటే కలిపి ఉండు లేదు ఇక్కడ. రాజకీయ ఎత్తుగడలతో రహస్యాలు తెలుసుకొని మాట్లాడాలి. ఇంట్లో కుటుంబంలో అన్నదమ్ములే కానీ చికాకులు అయ్యే అవకాశాలు బాగున్నాయి. మన విషయ తల సంబంధించింది గ్రామ దేవత దోషము మరణాన్ని సూచించింది. ఎవరు తెచ్చిండ్రు, ఎవరు పేర్లు?
మరణానంటే మా నాన్నగారు పెట్టుకున్నప్పుడు చనిపోయారు. పొలం పెట్టుకున్న 6 నెలలకి.
ఇప్పుడు గ్రామ దేవత ఉన్నది పెట్టుకున్నావా?
పెట్టుకున్నాం. 2 సంవత్సరాల క్రితం పెట్టుకున్నాము.
ఇప్పుడు
2 శ్రావణ మాసాలు పెట్టాము. వచ్చే శ్రావణ మాసం మూడోసారి అవుతుంది.
ఇప్పుడు వాస్తవ యథార్థ సంఘటన కరెక్టే కదా?
కరెక్ట్. నా బాట వచ్చింది.
దక్షిణ చూసుకో. నాకు 23 ఫీట్ల 6 ఇంచు వచ్చింది.
23.9 ఇక్కడ.
ఇక్కడ చూసుకో, ఇక్కడ వచ్చిందా?
26.
86 ఫీట్ల 6 ఇంచు వచ్చింది నాకు. మీకెంత వచ్చింది?
86.
6 ఇంచు అటు ఇటు వచ్చింది కదా?
వచ్చింది.
96 వచ్చింది నాకు ఇక్కడ. మీకెంత వచ్చింది?
98.
2 ఫీట్ల తేడా వచ్చింది. మనకైతే వచ్చింది ఇక్కడ.
వచ్చింది.
వాస్తవ సంఘటన.
వచ్చింది.
ఇక్కడ గ్రామ దేవత దోషం వాయం పెరిగి కట్ చేసిన వచ్చింది.
కట్ చేసినాం. గ్రామ దేవత ఉపలమ్మం కూడా పెట్టుకున్నాం ఈ స్థానంలో.
పెట్టుకున్నావు కదా?
పెట్టుకున్నాం.
వాస్తవమైన సంఘటన వచ్చిందిగా?
వచ్చింది.
వాస్తు అంటే అంజనం అంటే గిట్లుంటుంది. మా నాయన నల్ల వెంకటేశ్వర మా గురువు మాకు, ఆయన దీవెనతో మనం చేసుకుంటాను. వాస్తవం వచ్చిందిగా ఇక్కడ?
వచ్చింది.
మళ్ళీ మీ అన్నదమ్ముల మా పంపకాలు చూసుకో. 12 ఫీట్ చేసుకోవాలని వస్తుంది, 11 9 వస్తుంది. అంతే కదా?
అంతే.
11 9 అంటే 12 ఫీట్లు యాజ్ it ఈస్గా మనకు వచ్చిందా?
వచ్చింది.
ఇల్లు మంచిది. దీనిలో చికాకులు అయితే బాగా ఇంట్లో. సెల్ నెంబర్ ఇక్కడ కూడా యూట్యూబ్లో పెట్టడానికి మాకు ఏ అభ్యంతరం లేదు.
నమస్కారం అండి. నేను గురువుగారిది యూట్యూబ్లో చూశాను. యూట్యూబ్లో చూసి గురుగారికి కాల్ చేసి మాట్లాడి ఈరోజు జనవరి 6వ తారీఖున ఫ్రీగా చూపిస్తామంటే ఈరోజు వచ్చాను నేను వరంగల్లో రంగసాయిపేటకి. ఇక్కడ గురుగారు నేను సమస్య చెప్పకముందే అంజనం చూసి వాస్తవ విషయాలు చెప్పారు. ఆ తర్వాత నా ప్లాన్ ప్రకారం చూసుకుంటే అన్ని మ్యాచ్ అయినాయి. గురుగారు చెప్పింది యథావిధంగా జరిగింది. అలాగే గురుగారిని తీసుకొని మా స్థలానికి వెళ్ళి చూపించుకొని చేద్దామని నిర్ణయించుకున్నాం. గురుగారికి ధన్యవాదాలు. Contact number 9959509012. నేను హైదరాబాద్ నుంచి వచ్చానండి. హైదరాబాద్లో ఉంటాను. మల్లాపూర్, హబ్సిగూడ మల్లాపూర్.
వాస్తు యథార్థ సంఘటనతోటి నిరూపణ చేసే శాస్త్రం. ఇక్కడ ఏం చెప్తానో అది అక్కడ ఉండాలి. ఇప్పుడు మీరు వేలు వేలు ఖర్చు పెట్టుకుంటారు, సమస్య సాల్వ్ చేసుకోవాలని చెప్తాను. మీరు ఈ 100కి 100% అనిపిస్తే తీసుకుపోతేనే ఛార్జీలు వర్తిస్తాయి మీకు.
ఓకే, తప్పకుండా గురుగారు.
ఎందుకంటే నీకు ఇప్పుడు చాలా మంది కాంటాక్ట్ అవుతారు.
అలాగే ఈరోజు జనవరి 6వ తారీఖున గురువుగారు పేద సాధల కోసము ఫ్రీగా ఈ అంజనం వాస్తు వేసి చెప్తానని చెప్తే మేము వచ్చాము. ఇలాగే ఈరోజు ఒక రోజు కేటాయించి గురువుగారు పేద సాధల కోసము, అవసరార్థాల కోసము కేటాయించటము, వారి సమస్యలు పరిష్కరించడం అనేది చాలా గొప్ప విషయము. ఈ గురువు గారిని, వారి కుటుంబ సభ్యుల్ని ఆ భగవంతుడి ఆశీర్వాదాలు, కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని మా తరపు నుంచి కోరుకుంటున్నాం.
ఎందుకంటే శాస్త్రం ఏంటంటే చాలా మంది తెలియదు, ఎట్లున్న సంగతి తెలియదు. చెప్పి నిరూపణ చేస్తాను మేము ప్రతి ఒక్కదాన్ని కూడా. పేద సాదా అంటే ఈ వాస్తు చేసుకుంటే ఎక్సలెంట్ ఉంటాయి, గొడవలు పంచాలు కావు, చికాకులు కావు, మంచి పొజిషన్ పోతా ఉంటుంది. మీకు నష్ట సభ్య గంట పెడతాం అడుగుతాడు.